హలో హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చూస్తున్నారుగా, యమ్మీ యమ్మీ ప్రాన్ బిర్యానీ. ఎంతో టేస్టీగా ఉండే ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ మొబైల్లోకి వచ్చేస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మన రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో అరౌండ్ 11 to 12 minutes ఉండబోతుంది. వీడియోలో ఎడిట్ చేయడానికి అయితే నాకు 12 మినిట్స్లో అయిపోయింది. బట్ ప్రిపరేషన్కి అయితే 20 to 30 minutes పట్టింది. కానీ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. మనం ఇదే ప్రాసెస్ని వెజ్ బిర్యానీకైనా, ప్రాన్ బిర్యానీకైనా, పన్నీర్ బిర్యానీకైనా, ఇంకా ఏ టైప్ ఆఫ్ బిర్యానీస్ చేసుకున్నా కూడా ఫాలో అయిపోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవడం కోసం అని నేను ఈ ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి చేసుకున్నారంటే ప్రతిసారి ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోతారు. దీనికోసం నేను 2 ప్యాన్స్ యూస్ చేశాను. ఒక ప్యాన్లో అయితే నేను కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ప్రాన్ అన్నీ కూడా వేసేసుకున్నాను. బట్ ఈ ప్రాన్ నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, సో అందుకనే కొద్దిగా గడ్డ కట్టేశాయి. అవి వీడినంత వరకు కూడా వాటర్లో పెట్టాను. అయినా కూడా చిన్నది ఉండిపోయింది ఐస్. అది ఇలాగ మనం స్టవ్ మీద పెడితే కరిగిపోతుంది. సో ఈ ఆయిల్లో ప్రాన్ వేసేసాను కదా, అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేశాను. ఇప్పుడు ఆ ప్రాన్ అంతా ఐస్ వదిలేసి ఇంకా ప్రాన్లో నుండి కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంది. అదంతా కూడా సిమ్లో పెట్టుకుంటే మనం ఇంకా బాగా కుక్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను కదా, అది స్టవ్ ఆన్ చేసేద్దాం. ఇలా మనం ఈ రెండు ప్రాసెస్లు సైమల్టేనియస్గా చేసుకోవడం వల్ల మనకి తక్కువ టైం కన్జ్యూమ్ అవుతుంది. 20 to 30 minutes లోపలే మనకి ఈ బిర్యానీ ప్రిపేర్ అయిపోతుంది. ఎటొచ్చి ఇక్కడ మనకి రైస్ ఉడకడానికే టైం పడుతుంది. రైస్ వన్స్ ఉడికిపోయింది అంటే ఇంకా మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది కదా, అందులో మనం కావాల్సిన స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇందులో నేను హోల్ స్పైసెస్ వేస్తున్నాను. షాజీరా మాత్రం మర్చిపోవద్దు, బిర్యానీకి షాజీరాయే మంచి టేస్ట్ని ఇస్తుంది.
మసాలా అయితే మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ పెట్టుకుంటున్నాను. సో 2 గ్లాసులకు తగ్గట్టుగా నేను మసాలా వేసుకున్నాను. ఆ మసాలా అన్నీ కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు కూడా అందులో వేసేసాను. అండ్ 6 పచ్చిమిర్చి స్లిట్స్ చేసుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. ఈ మసాలా, జీడిపప్పు, పచ్చిమిర్చి అన్నీ కూడా ఒకసారి ఫ్రై అవ్వాలి. ఎలా అంటే పచ్చిమిర్చి మీద వైట్ బబుల్స్ వచ్చేటట్టు. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను 4 ఉల్లిపాయలని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మీకు నచ్చితే టమాటా వేసుకోండి, లేదంటే టమాటా is optional. నేనైతే ఒక టమాటాని ఇలాగ పెద్ద ముక్కలు 8 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిపోతున్నాయి ఉల్లిపాయలతో పాటు, సరిపోతుంది. ఇవన్నీ అలా ఫ్రై అవుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి.
ఇప్పుడైతే మన ప్రాన్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారా ప్రాన్ నుండి ఎంత వాటర్ రిలీజ్ అయిపోయిందో?
ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. అలా చేస్తేనే మనకి ప్రాన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ప్రాన్ కర్రీ చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా కూడా ఫస్ట్ ప్రాన్ అయితే మనం ఈ ప్రాసెస్ చేసేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఇలా ప్రాన్ నుండి వాటర్ అంతా వచ్చేసి అది ఇంకిపోయిన తర్వాత మనం గ్రేవీలో వేసేసుకుంటే ప్రాన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ప్రాన్ కర్రీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ వాటర్ అంతా ఇంకినంత వరకు కూడా ఒకసారి మూత పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ఇటు సైడ్ ఒకసారి కళాయిలో ఆనియన్స్ అన్నీ కూడా కలిపేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని ఇంకోసారి కలిపేసుకుందాం. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేస్తే మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది.
ఇవన్నీ బాగా ఫ్రై అవుతూ ఉంటాయి కదా. చూడండి, ఆనియన్స్ ఇక్కడ మనకి 70% కుక్ అయ్యాయి. బట్ కలుపుతూ ఉంటేనే మనకి అలా ఫ్రై అవుతాయి. చూసారా, అలా కలుపుతూ ఉండంగా మనకి ఇక్కడ అన్నీ కూడా దగ్గర పడిపోయాయి. ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేయాలి. వాటర్ అంతా కూడా వడకట్టేయండి, లేదంటే ఆ వాటర్ కూడా ఇందులో పడిపోతుంది, మళ్ళీ ఫ్రై అవ్వవు. బియ్యం కొద్దిగా తడిగా ఉన్నప్పుడే మనం ఇందులో గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుంటే ఆ మసాలా పౌడర్ రైస్కి బాగా పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. లేదు అంటే మనం బియ్యం కడిగి పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ అంతా వార్చేసిన తర్వాత తడి బియ్యానికే కొద్దిగా మసాలా పౌడర్ కలిపేసి పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం బిర్యానీకి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇక్కడ చూడండి, నేను ఇందులో వేసేవన్నీ కూడా బిర్యానీకి సరిపడావే వేస్తున్నాను. ఎందుకంటే మనం ప్రాన్లోనే ఉప్పు, కారం, మసాలా అన్నీ ప్రాన్కి సరిపడా అందులో వేసేసుకున్నాము. సో బిర్యానీలో మాత్రం బిర్యానీకి సరిపడా పచ్చిమిర్చి, బిర్యానీకి సరిపడా మసాలా, ఉప్పు అన్నీ కూడా దానికి సరిపడావే వేసుకుంటున్నాం. మళ్ళీ ప్రాన్ దగ్గరికి వచ్చేద్దాము. సో వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. మనం కొద్దిగా ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్లోనే మసాలాస్ అన్నీ ఉండిపోయాయి. సో దగ్గరికి అయిపోయింది కదా ఆ ప్రాన్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ రైస్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాం. వాటర్ కంటెంట్ కూడా చూసుకోండి, 1:2 రేషియోలో ఉండాలి. మనం ఒక గ్లాస్ రైస్ వేస్తే 2 గ్లాసుల వాటర్ మాత్రమే వేసుకోవాలి. 2 గ్లాసుల రైస్ వేస్తే 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ కడిగి పెట్టుకున్నాను కదా, అవే వేసాను. సో ఆ 2 గ్లాసులకి సరిపడా ఏ గ్లాస్తో అయితే రైస్ కొలిచి పెట్టుకున్నానో అదే గ్లాస్ తోటి 4 గ్లాసుల వాటర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, మసాలా, కారం కూడా సరిపోయిందో లేదో ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు చాలకపోతే మనం యాడ్ చేసుకోవచ్చు. మసాలా చాలకపోతే ఇక్కడ మాత్రం యాడ్ చేయకండి. ఎప్పుడు యాడ్ చేయాలో నేను నెక్స్ట్ చూపిస్తాను. రైస్ అంతా బాగా కలిపేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఆవిరి పోకుండా కరెక్ట్గా ఫిట్ అయ్యేటట్టు మూత పెట్టుకోవాలి.
ఆవిరి పోయిందనుకోండి ఫ్లేవర్ అంతా పోతుంది. ఇక్కడ ప్రాన్ అంతా కూడా దగ్గరగా అయిపోయింది కదా, ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ ఉంది కదా, ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదండి, దాన్ని మళ్ళీ నేను యూజ్ చేస్తాను ఈ బిర్యానీలోకి. ఏ స్టేజ్లో యూజ్ చేస్తానో మీరు చూద్దరు కానీ. సో ప్రాన్ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఏ బిర్యానీలోకైనా పులావ్లోకైనా మనకి మంచి టేస్ట్ ఇచ్చేది కొత్తిమీర, పుదీనా. సో పుదీనాని రెడీ చేసేసుకుంటున్నాను. నేను ఇందులో కొత్తిమీర అయితే వేయటం లేదు. పుదీనా మనం కట్ చేసుకునే కన్నా ఇలాగా ఆకులు తీసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా నేను ఒక గుప్పెడు పుదీనా వచ్చినంత వరకు కూడా ఆకులు తీసి రెడీగా పెట్టుకున్నాను. ఈలోపు మన బిర్యానీ ఉడుకుతుంది ఓ పక్కన. నేను ఆల్రెడీ మీల్ ప్రెప్స్లో ఇలాగ పుదీనా ఆకులు తీసి పెట్టుకుంటాను, అవి అయిపోయాయి. సో మళ్ళీ తెచ్చి నేను కొత్తగా ఒలిచి పెట్టుకుంటున్నాను. ప్రస్తుతానికైతే బిర్యానీలోకి మాత్రమే వలుస్తున్నాను. తర్వాత నేను మీల్ ప్రెప్స్ చేసేటప్పుడు నా వీక్లీ ప్రెప్స్ కోసం అని చెప్పి నేను వేరేగా వలిచి పెట్టుకుంటాను. ఈ పుదీనా ఆకులు తీయడం అయ్యేలోపు మన బిర్యానీ కూడా ఉడికొచ్చేసింది. ఒకసారి మూత తీసి ఏ స్టేజ్లో ఉందో చూద్దాం. సో రైస్ అయితే ఉడుకుతున్నట్టు కనిపిస్తుంది. ఎస్, రైస్ ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు మళ్ళీ సరిపోయిందా లేదో చెక్ చేసుకుందాం. ఎందుకంటే ఉప్పు చాలకపోతే బిర్యానీ అస్సలు బాగుండదు. నేను వేసిన ఉప్పు మసాలా అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయాయండి. సో నేను ఇంకా మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను. లో ఫ్లేమ్ అంటే మరీ లో ఫ్లేమ్ కాదు, మీడియం. అంటే అక్కడ చూడండి నేను చూపిస్తున్నట్టుగా సెగ కళాయికి తగులుతూ ఉండాలి, అలానే ఎక్కువ తగలకూడదు. ఇక్కడ పుదీనా వలిచేసాను కదా, ఈ పుదీనా అంతా కూడా కడిగేసి రెడీగా పెట్టేసుకుందాం. ఎగ్జాక్ట్గా 3 మినిట్స్లో అయితే నా రైస్ కుక్ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, వేడి వేడిగా ఎంత బాగుందో. ఇది వెజ్ biryani కింద అయినా తీసేసుకోవచ్చు మనం. కానీ ఇప్పుడు మనం చేస్తున్నది ప్రాన్ బిర్యానీ కాబట్టి ప్రాన్ని యాడ్ చేసుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్ని మీదన లేయర్ చేసేసుకోవచ్చు. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్ అంతా కూడా పైన లేయర్లో వేసేసుకుందాము. ఈక్వల్గా స్ప్రెడ్ చేద్దాం. ఒకవేళ నాన్ వెజ్ తినలేని వాళ్ళైతే ఈ బిర్యానీని ప్రాన్ వేయకముందే మనం కొద్దిగా సెపరేట్ చేసేసుకొని అప్పుడు ప్రాన్ వేసేసి దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్రాన్ అంతా కూడా పైన లేయర్ చేసేసిన తర్వాత మనకి కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, ఆయిల్లో మనం మసాలాలన్నీ ఉండిపోయాయి, ఆయిల్ని యూజ్ చేస్తానని చెప్పాను. సో ఆయిల్ అంతా కూడా పైన స్ప్రెడ్ చేసేసుకుందాం. సో that ఆ ప్రాన్ ఫ్లేవర్ మనకి రైస్ అంతా స్ప్రెడ్ అయ్యి ప్రాన్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా పైన స్ప్రెడ్ చేసేసుకొని మనం కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా పైన లేయర్లో వేసేసుకొని ఇంకొకసారి మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మీకు చెప్పాను కదా ఇందాక మసాలా చాలకపోతే ఏ స్టేజ్లో యాడ్ చేసుకోవాలో చెప్తా అని. ఈ టైంలో మనం మసాలా చాలకపోతే బిర్యానీలో పౌడర్ ఉంటుంది కదా, గరం మసాలా పౌడరు, ఆ మసాలా పౌడర్ని కొద్దిగా అలాగ పైన జల్లిస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను పుదీనా కూడా పైన లేయర్ చేసేసుకున్నాను. కొద్దిగా మస్టర్డ్ ఆయిల్ పైన స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేయొద్దండి, కొద్దిగా లైట్గా చుట్టూ స్ప్రెడ్ అయ్యేటట్టు ఒక్కొక్క డ్రాప్ పడినట్టు ఉంటే సరిపోతుంది. మీ దగ్గర మస్టర్డ్ ఆయిల్ లేకపోతే మీరు ఆ ప్లేస్లో నెయ్యి కూడా వాడచ్చు. సో వేసేసుకున్నాం కదా, ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత వచ్చి చూస్తే మన వేడి వేడి ప్రాన్ బిర్యానీ రెడీ. స్మెల్ చూస్తేనే టెంప్ట్ అయిపోతారండి ఎవరైనా. మనం దించే ముందు స్టవ్ని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 సెకండ్స్ ఉంచేసి ఆపేస్తే చిన్న స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, రైస్ కూడా ఎంత చక్కగా కుక్ అయిందో. ఇప్పుడు మనం ఆ ప్రాన్ అంతా కూడా బిర్యానీలోకి కలిసేటట్టు ఒకసారి అలాగా చుట్టూ రైస్ విరిగిపోకుండా ఒక పక్క నుండి కలిపితే సరిపోతుంది. ఈ చలికాలంలో వేడి వేడి బిర్యానీ అలా ప్లేట్లో పెట్టుకొని, పక్కన 2 ఆనియన్ స్లైసెస్ పెట్టుకొని, చిన్న కర్డ్ వేసుకొని తింటే అబ్బా ఏముంటుంది కదండి. మరి నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చిందా? మీరు ఇలాగే చేసుకుంటారా లేదా వేరే ప్రాసెస్ ఏమైనా ఫాలో అవుతారా? Comment and let me know. నేను చేసే ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ట్రై చేసి టేస్ట్ చేయడమే కాకుండా ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి, సో that నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే ప్లేట్ సెట్ చేసేసి మా పిల్లలకి ఇచ్చేసాను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు, వాళ్ళకి చాలా నచ్చిందంట. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. ఈ వింటర్లో ప్రికాషన్స్ తీసుకోవడం మర్చిపోకండి. సాక్సెస్ అండ్ స్వెటర్స్ తప్పకుండా వాడండి. See you all in the next video. Bye bye guys.